Hi friends, welcome to my channel. ఈరోజటి video చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ని నాకు తెలియజేయండి. ఇక బాగి భయపడుతూనే అమర్ కాళ్ళకి దండం పెడుతుంది కదా, ఏదో ఫోర్స్ వచ్చి అమర్కి తగిలినట్టు అవ్వడంతో అమర్ తన చేతిలో ఉన్న అక్షంతలని బాగి తలపై వేసేస్తాడు. అలా ఎందుకు వేశానా అని అమర్ కూడా షాక్ అవుతూ ఉంటాడు. ఇక బాగి, ఈయన గారేంటి నా తలపై అక్షంతలు వేశారేంటి అని షాక్ అవుతూ అమర్ని చూస్తూ ఉండిపోతుంది. ఇక అమర్ కోపంగా, అమ్మా నేను నా రూమ్లోకి వెళ్తున్నాను అని చెప్పి వెళ్ళిపోతాడు. రూమ్లోకి వెళ్ళగానే అలా ఎందుకు అక్షంతలు వేశానా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఎందుకంటే వాళ్ళని దేవుడి కలిపాడు కదండి. ఆ దేవుడి కలిపిన జంట ఎప్పటికీ విడిపోదు. ఆ బంధం బలపడుతూనే ఉంటుంది. దేవుడి నిర్ణయాలు ఇక మానవ మాత్రులకు అర్థం కావు కదా. ఇక అమర్ కూడా అదే సిచ్యువేషన్లో ఉన్నాడు. ఇక ఆలోచిస్తూనే ఉంటాడు. బాగీని కూడా, అమ్మా నువ్వు రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అవ్వు అని నిర్మలమ్మ గారు అంటూ ఉంటారు. ఇక పిల్లలు చాలా కోపంగా చూస్తూ ఉంటారు. మిస్ అమ్మని హాయ్ అని అంటున్నా కూడా మిస్ అమ్మ మాటలని పట్టించుకోకుండా పిల్లలు కోపంగా వెళ్ళిపోతారు. ఇక మనోహరి సంగతి అయితే చెప్పాల్సిన అవసరమే లేదు. మిస్ అమ్మని కొరికేలా చూస్తూ రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక బాగి ఫ్రెష్ అయి బయటికి రాగానే ఇక నిర్మలమ్మ గారు ఒక ప్లేట్లో వైట్ కలర్ శారీ, కొన్ని నగలని తీసుకొని వచ్చి మిస్సమ్మకి అందిస్తూ, ఈ శారీని కట్టుకో అమ్మ, ఈరోజు మీ ఇద్దరికి ఫస్ట్ నైట్ ఏర్పాటు చేశాం, ఇక చక్కగా రెడీ అయి కిందికి రా అని నిర్మలమ్మ గారు అంటుండగా, ఏంటంటే మీరు మాట్లాడేది, ఆయన గారి గదిలోకి నేను వెళ్ళాలా, అది చాలా డేంజర్ జోన్ ఆంటీ, పులి బోన్లకి ఎవరైనా తల పెడతారా, ఆయన గారి గదిలోకి ఎవరైనా వెళ్తారా, అమ్మో నా వల్ల కాదంటీ, అసలు ఈ పెళ్ళి నేను చేసుకోలేదు, ఆ పెళ్లి పీటల మీద ఎలా కూర్చున్నానో నాకు ఇంకా అర్థం కావట్లేదు, అటువంటిది అమ్మో ఆయన గారి గదిలోకి వెళ్ళితే ఏమైనా ఉందా, నన్ను కళ్ళతోనే కాల్చేస్తాడు ఆయన అని నిర్మలమ్మ గారితో అంటూ ఉంటుంది బాగి. అది కాదమ్మా, సాంప్రదాయం ప్రకారం అన్నీ జరగాలి, కరుణ నువ్వు చూసుకో అని అంటూ నిర్మలమ్మ గారు కిందికి దిగి వచ్చేస్తారు. ఇక కరుణ కూడా తీసుకోవే ఈ శారీ, నువ్వు కట్టుకుంటే చాలా బాగుంటావు, అయినా పెళ్ళి జరిగిన తర్వాత ఇవన్నీ జరగడం సహజమే కదా అని కరుణ అంటూ ఉంటుంది. ఏంటే సహజం, నేను ఇష్టపడి పెళ్లి చేసుకున్నాను అనుకుంటున్నావా? అసలు ఇలా ఎలా జరిగిందో నాకు ఇంకా అర్థం కావట్లేదు. కరుణ బాగిని బుజ్జగిస్తూ ఉంటుంది. ఏంటే ఎవరైనా ఆ డైనోసార్ దగ్గరికి వెళ్తారా? అతన్ని చూస్తుంటేనే హర్రర్ మూవీని చూసినట్టు అనిపిస్తుంది, ఎప్పటికీ కోపంగానే ఉంటాడు. అటువంటి ఆయన గదిలోకి ఇటువంటి కార్యానికి నేను వెళ్ళాల, నా వల్ల కాదు, నేను వెళ్ళను అని బాగి మొరాయిస్తూ ఉంటుంది. ఇక లేదే, ఇదంతా కావాలి సాంప్రదాయం అంటున్నారు కదా, లేదంటే ఇంటికి కీడు అని కూడా అంటున్నారు కదా, నువ్వు చక్కగా ఈ శారీని కట్టుకొని రెడీ అయి కిందికి రా అని కరుణ బలవంతంగా బాగి చేతిలో ఆ శారీని పెట్టి వచ్చేస్తుంది. ఇక మనోహరి ఆ కార్యాన్ని ఆపడానికి ప్లాన్ చేస్తూ ఉంటుంది. లీల ఎలాగైనా ఈ కార్యాన్ని ఆపాలి, లేదంటే నా జీవితం నాశనం అయిపోతుంది అని మనోహరి అంటూ ఉంటుంది. ఏం చేస్తారమ్మగారు అని లీల అడుగుతుండగా, చెప్పను నేను నీకు, నీకు చెప్పే వీలు నాకు లేదు, నేనే చేస్తాను అని మనోహరి ఆ కార్యాన్ని ఆపడానికి ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇక పిల్లలు మిస్సమ్మతో మాట్లాడకూడదు, మిస్సమ్మ మనల్ని మోసం చేసింది చూసావా, ఇప్పుడు కూడా ఎంత మంచిగా హాయ్ అని చెప్తుందో, ఇక చూడండి రేపటి నుండి తనకి చుక్కలు చూపిద్దాం అని అంజలి అంటూ ఉంటుంది. ఇక బాగి బలవంతంగానే ఆ వైట్ కలర్ శారీని కట్టుకొని అందంగా రెడీ అయి పూలు పెట్టుకొని మరి కిందికి దిగి వస్తూ ఉంటుంది. ఇక మనోహరి పెద్దవాళ్ళందరూ హాల్లోనే కూర్చుని ఉంటారు. ఇక అలా బాగి వైట్ శారీలో కిందికి దిగి వస్తుండగా మనోహరికి మాత్రం ఆరు ఏ వైట్ శారీలో కిందికి దిగి వస్తున్నట్టు కనబడుతూ ఉంటుంది. మనోహరి షాక్ అవుతూ ఉంటుంది. ఇక ఆరుని చూస్తూ బాగి భయపడుతూనే కిందికి దిగి వస్తూ ఉంటుంది. ఇక నిర్మలమ్మ గారు బాగిని ఎంత బాగున్నావమ్మా, మా కోడలి పిల్లలాగే ఉన్నావు, అచ్చం చూడ్డానికి అలాగే కుందనపు బొమ్మలాగా ఉన్నావు అని మెచ్చుకుంటూ ఉంటుంది బాగిని నిర్మలమ్మ గారు. ఇక ఇదిగో తీసుకో అమ్మా వెళ్ళు అని అంటూ ఉంటుంది పాల గ్లాస్ని నిర్మలమ్మ గారు బాగి చేతికి అందిస్తూ. ఇక వద్దంటీ వద్దు నేను వెళ్ళను అని అంటుండగా కరుణ ఆ పాల గ్లాస్ని తీసుకొని బాగి చేతికి బలవంతంగా అందించి మెల్లిగా తోస్తూ ఉంటుంది అమర్ గది వైపు. ఇక కొంత దూరాన అమర్ గదికి కొంత దూరాన నిలబడి బాగి ఇలా అంటుంటుంది కరుణతో, ఆ డోర్ చూస్తేనే నాకు చాలా భయంగా ఉందే, ఆ డోర్ని చూస్తుంటే నాకు హర్రర్ మూవీని చూసిన ఫీలింగ్ అనిపిస్తుంది, నేను ఇప్పుడు ఆ రూమ్లోకి వెళ్ళాలా, నా వల్ల కాదు, నేను వెళ్ళను వెళ్ళను అని బాగి అంటున్నా కూడా కరుణ వినకుండా బాగీని లోపలికి తోసేస్తుంది, డోర్ని లాక్ చేస్తుంది. మళ్ళీ రాత్రి బయటికి రాకుండా గొల్లెం కూడా పెట్టేస్తుంది కరుణ. ఇక బాగి భయపడుతూనే లోపలికి వెళ్తుంది. ఇక ఎవరో వచ్చారని అమర్ సడన్గా తిరిగి చూస్తాడు. సారీ సారీ అండి, అనవసరంగా నన్ను ఈ రూమ్లోకి తోసారండి, ప్లీజ్ నన్నేమనొద్దు అని బాగి బ్రతిమిలాడుతూ ఉంటుంది. ఇక అమర్ మాత్రం ఏమీ మాట్లాడడు. బాగిని చూస్తుంటే అమర్కి ఆరు ఏ గుర్తొస్తూ ఉంటుంది, బాగిలో ఆరు కనబడుతూ ఉంటుంది అమర్కి. ఇక అమర్ని చూస్తూ అలాగే ఉండిపోతుంది బాగి కూడా. ఇక ఆరునే వచ్చింది అని అమర్ భ్రమపడుతూ ఇక మెల్లిగా ఒక్కొక్క అడుగు వేసుకుంటూ ఆశ్చర్యంగా బాగి దగ్గరికి వస్తాడు అమర్. ఇక తన దగ్గరికి వస్తున్న అమర్ని చూస్తుంటే బాగి గజగజ వణికిపోతూ ఉంటుంది. ఇక అమర్ దగ్గరికి వచ్చి బాగి ముఖాన్ని తన రెండు చేతుల్లోకి తీసుకొని ముద్దు పెట్టబోతూ ఉంటాడు అమర్. ఇక బాగి ఏమండి ఏమండి అని అంటూ వాళ్ళిద్దరి ఫేస్లోకి మధ్యలో పాల గ్లాస్ని పెడుతుంది. ఇక అమర్ ఈ లోకంలోకి వచ్చి ఛీ నువ్వా అని అంటూ ఉంటాడు అమర్. నా నేనే, మరెవరనుకున్నారు అని బాగి అంటూ ఉంటుంది. ఇక అమర్ నువ్వెందుకు నా రూమ్లోకి వచ్చావు అని కసురుతూ ఉంటాడు. నేను రాలేదండి, నేను మీ రూమ్లోకి ఎందుకు వస్తాను, ఎవరో నన్ను తోసేసి గడియ పెట్టేశారు, నేను ఇప్పుడే బయటికి వెళ్ళిపోతాను అని బాగి అంటూ ఉంటుంది. ఇక గడియ తీయడానికి ట్రై చేస్తున్న కరుణ బయటి వైపు గొల్లెం పెట్టేయడంతో గడియ రాదు. ఇక అమర్ కోపంగా తిడుతూ ఉంటాడు, నీకెంత ధైర్యమైనా ముసుగులో నాతో తాళి కట్టించుకుంటావా, నిన్ను జన్మలో క్షమించను అని అంటుండగా నేను కావాలని చెయ్యలేదండి, అలా ఎలా చేశానో కూడా నాకు ఇంకా గుర్తు రావట్లేదు, ఇప్పుడు ఈ గదిలోకి కూడా నేను నా అంతట రాలేదు, నన్ను తోసేసి గొల్లం పెట్టేశారంతే, ఈ తలుపు కూడా రావట్లేదు అని బాగి భయపడుతూనే అమర్తో అంటూ ఉంటుంది. ఇక ఛీ, నీతో మాట్లాడడానికి కూడా నాకు చాలా అసహ్యంగా ఉంది, నన్ను ఇంత మోసం చేసావు కదా అని దూరంగా వెళ్ళిపోతాడు అమర్. ఇక బాగి అక్కడే రూమ్ తలుపుకి ఆనుకొని కూర్చుంటుంది. ఇక మెల్లిగా వెళ్ళి ఒక బెడ్షీట్ని తీసుకొని అమర్ బెడ్ పక్కనే వేసుకొని పడుకుంటుంది. ఇక ఇలా అడుగుతూ ఉంటుంది లీలా మనోహరిని, ఏమైంది, ఏదో కార్యం చెడగొట్టడానికి ప్లాన్ చేస్తానన్నారు కదా అని అడుగుతూ ఉండగా, ఆ పాలల్లో నిద్ర మాత్రలు కలిపానే, ఇక వాళ్ళు ఆ పాలు తాగితే ఎక్కడి వాళ్ళు అక్కడ పడుకోవడం ఖాయం అని మనోహరి చెప్తూ ఉంటుంది. ఇక కింద పడుకున్న బాగీకి ఒక చిన్న ఎలుక కనబడుతుంది. ఇక బాగి ఎగిరి గంతేసి వెళ్ళి అమర్ పక్కన పడుకుంటుంది. ఇక ఎలుక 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 అని అరుస్తూ ఉంటుంది బాగి. ఇక ఏంటి నా పక్కన పడుకున్నావు నువ్వు అని అమర్ తిడుతుండగా, అక్కడ ఎలుకుందండి, నాకు ఎలుకంటే భయం అని అంటూ ఉంటుంది బాగి. ఛీ జరుగు అని అమర్ పక్కన తిరిగి పడుకుంటాడు. ఇక తెల్లవారిపోతుంది, అందరూ ఫ్రెష్ అవుతారు. బాగి చక్కగా టిఫిన్ రెడీ చేస్తుంది. ఇక టేబుల్ పైన అన్నీ సర్దుతూ ఉండగా ఇక నిర్మలమ్మ గారు వస్తారు. పిల్లలు టిఫిన్ చేశారా అని అడుగుతుండగా, లేదా ఆంటీ ఇంకా అని బాగి అంటూ ఉంటుంది. ఇక పిల్లల్ని టిఫిన్కి పిలుస్తుంది నిర్మలమ్మ గారు. పిల్లలు కోపంగా బాగిని చూస్తూ వచ్చి కూర్చుంటారు. ఇక పిల్లల ప్లేట్లోకి బాగి వడ్డిస్తూ ఉండగా, వద్దు నువ్వొద్దు మాకు అని అనేస్తారు పిల్లలు. ఇక లీలా వడ్డిస్తుంది. మళ్ళీ మారు పెట్టడానికి బాగి దగ్గరికి వచ్చి ఏదో ఇడ్లీని పిల్లలకి పెడుతూ ఉండగా, చెప్పాను కదా నువ్వు మాకు సహాయం చేయాల్సిన అవసరం లేదని, మాకు వడ్డించాల్సిన పని లేదని నేను చెప్తే మీ నువ్వు వినవా అని అంటూ పిల్లలు కోపంగా తింటున్న ప్లేట్లో చెయ్యి కడుక్కొని పైకి వెళ్ళిపోతారు. పాపం బాగి బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే రామ్మూర్తి మంగళ వస్తారు. ఇక రామ్మూర్తిని చూస్తూ నానా అంటూ వెళ్ళి వాటేసుకుంటుంది బాగి. ఇక కూర్చోండి అన్నయ్య గారు అని అమర్ వాళ్ళ నాన్నగారు నిర్మలమ్మ గారు అంటారు. ఇక రామ్మూర్తిని ఏం టెన్షన్ పడకండి, మీ అమ్మాయి బాగానే ఉంటుంది ఇక్కడ అని అమర్ వాళ్ళ నాన్నగారు అంటుండగా, దేవుని గుళ్ళో దీపం పెట్టి భయం ఎందుకండి, ఇంత మంచి ఇంటికి నా బిడ్డ చేరినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నిజానికి కూడా నా బిడ్డ ఇంట్లో సుఖంగా సంతోషాలతో ఉంటుందని నేను నమ్ముతున్నాను అని రామ్మూర్తి అంటూ ఉంటాడు. రామ్మూర్తిని చూస్తూ మనోహరి కోపంగా ఉంటుంది. ఇక పిల్లల్ని బాగి ఏ విధంగా దగ్గరికి చేసుకుంటుంది, వాళ్ళ ప్రేమని ఏ విధంగా పొందగలుగుతుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.